హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటి చెట్టు చూపిస్తున్నా అనుకుంటున్నారు కదా, బాగా చూడండి ఇదేం చెట్టు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా, ఇది మునగాకు చెట్టేనండి మీరు అనుకున్నట్టు. నేను మా గల్లీలో ఉన్న జనక్ అయితే ఈ మునగాకు చెట్టును వెతుక్కుంటూ మరీ వచ్చినాము. మా గల్లీలోనే ఒక అక్క వాళ్ళ దగ్గర ఉందన్నమాట ఈ చెట్టు. నేను ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నా ఈ రెసిపీస్ చేసి చూపించాలి నా ఛానల్లో అని, ఇప్పుడు దొరికిందండి చెట్టు. అందుకనే నేను జనక ఇద్దరం వచ్చి మేమైతే ఈ మునగాకుని ఇంకా మునగ పువ్వుని, ఇక్కడనే కరివేపాకు చెట్టు కూడా ఉంటుంది, కరివేపాకుని అయితే తీసుకొని వెళ్తున్నాము. చూడండి బాగుంది, వర్షం పడుతుంది కదా, మునగ పువ్వు కూడా చాలా ఉంది. ఇట్లా ఈ ఆకుని పువ్వుని అయితే ఇంటికి తీసుకొచ్చి దీన్ని ఒక్కొక్క ఆకుగా అంతా ఒలుచుకోవాలి. ఇట్లా కొమ్మలు కొమ్మలు అయితే తీసుకొచ్చినాము, ఒక్కొక్క ఆకుని అంతా ఒలుచుకోవాలి. ఇక్కడ నేను మా ఆయన అయితే ఇట్లా అంతా ఒలుచుకుంటున్నాం అన్నమాట. కొంచెం టైం పడుతుంది, కానీ మునగాకులో ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయో ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం తెలుసుకోండి, చాలా ఔషధ గుణాలు ఉంటాయండి, చాలా మంచిది. అందుకనే ఇది వారానికి ఒక్కసారన్నా చేసుకొని తినండి, వారానికి కాకపోయినా ఒక పదిహేను రోజులకు ఒకసారన్నా చేసుకొని తినండి. బాలింతలు ఉంటే మాత్రం, పాలిచ్చే తల్లులు ఉంటే మాత్రం ఫోర్ డేస్కి ఒకసారన్నా ఈ మునగ పువ్వు రెసిపీ కానీ మునగాకు రెసిపీ కానీ చేసుకొని తినండి. ఇది తినడం వల్ల పిల్లలకు పాలు ఎక్కువగా వస్తాయి అన్నమాట. అందుకని ఇది ఖచ్చితంగా తినండి. మంచి పోషకాలు ఉన్న పదార్థము మనకు ఫ్రీగానే దొరుకుతుంది, కానీ దీని వాల్యూ ఎవరికి తెలియదండి. మంచిగా తీసుకొచ్చుకొని ఇట్లా రకరకాల రెసిపీస్ చేసుకొని తినొచ్చు. నేను మీకు చూపిస్తాను, నాకు అయినంత వరకు అయితే చూపిస్తాను. నేను ఇక్కడ మెహందీ కూడా తీసుకొచ్చుకున్నా, మెహందీ చెట్టు కూడా ఉంటుంది మా గల్లీలో. ఇది మునగ పువ్వు, ఇది కూడా ఇట్లా క్లీన్గా తెంపుకోవాలన్నమాట. చూస్తుంటేనే చాలా బాగుంటుందండి, మల్లె పువ్వుల్లాగా ఉంటాయి అన్నమాట, సన్నజాజి పువ్వుల్లాగా. దీన్ని కూడా మధ్యలో అదంతా తీసేసి ఇట్లా తెంపుకోవాలి రెబ్బ రెబ్బగా. ఇక్కడైతే మేము మునగాకు మొత్తం ఒలిచేసుకున్నాము. కొంచెం టైం పట్టింది నాకు, మా ఆయన అయితే హెల్ప్ చేసిండు. కానీ ఖచ్చితంగా తినండి, ఇంత మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్కలు మన ఇంటి చుట్టూ మన గల్లీలోనే దొరుకుతాయి కదా, తీసుకొచ్చుకొని వండుకోండి. ఇక్కడ నేను మునగాకు శనగపప్పు చూపిస్తున్నా, ఇది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. నా ఛానల్ని పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.